కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలోని మానేపల్లి హిల్స్లో నిర్మించబడింది. ఈ ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం. మానేపల్లి చారిటబుల్ ట్రస్ట్ ఈ ఆలయం నిర్మించింది. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాణప్రతిష్ఠ 2024 మార్చి 6న జరిగింది. త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజజీయర్ స్వామి మంగళాశాసనములతో స్థానిక వ్యాపారవేత్త మానేపల్లి రామారావు సారథ్యంలో నిర్మించారు. సుమారు 22 ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణంతో కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీ పాంచరాత్ర ఆగమ తెన్నాచార్య సాంప్రదాయమును అనుసరిస్తూ ప్రాచీన శిల్పశాస్త్ర రీతులను అవలంబిస్తూ యాదాద్రి తిరుమల దేవస్థానం రూపుదిద్దుకున్నది. పల్లవ, విజయనగర, చోళ, చాళుక్య శిల్పరీతులతో ప్రాకారానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలతో విశాలమైన మండపాలతో 5 అంతస్తుల విమాన గోపురంతో కూడిన గర్భాలయంలో 12 అడుగుల ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం నెలకొని ఉంది. శ్రీవారితో పాటుగా అలివేలుమంగ, గోదాదేవి, మదన గోపాలకృష్ణ స్వామి, గరుడాల్వార్, శ్రీ రామానుజాచార్య ఉపాలయాలు కూడా ఉన్నాయి. సుమారు 27 అడుగుల ఏకశిలా ఆంజనేయ స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, భూవరాహస్వామి, వకులమాత ఉపాలయాలతో పాటు పుష్కరిణి, వేదమూర్తుల విగ్రహాలు, మధ్యలో జలనారాయణమూర్తి ఆకర్షణగా నిలుస్తారు. 40 అడుగుల ఎత్తైన రథం కూడా ఉంది. ఈ యొక్క దేవస్థానం హైదరాబాద్ నుంచి 48 కిలోమీటర్ల దూరంలో మానేపల్లి కొండలపై ఉంది. స్వర్ణగిరి ఆలయానికి భక్తుల సౌకర్యార్థం టీజీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులను హైదరాబాద్ నుంచి అందుబాటులోకి తెచ్చింది. ఇవి ఉప్పల్ ఎక్స్ రోడ్, జేబీఎస్ల నుంచి స్వర్ణగిరి ఆలయానికి ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో ఉన్నాయి. ప్రధాన ద్వారం గుండా ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే ఆ పక్కనే పార్కింగ్ ప్రదేశం కూడా ఉంటుంది. దానికి మనం రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ప్రధాన ద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించిన తరువాత కొంచెం ముందుకు వెళ్ళినచో మెట్ల మార్గం ఉంటుంది. ఆ మెట్ల మార్గం ముందు శ్రీవారి పాదాలు సందర్శనమిస్తాయి. అక్కడ భక్తులందరూ శ్రీవారి పాదాలకు పూజలు చేస్తూ కనిపిస్తూ ఉంటారు. అదేవిధంగా మనం ఏమైనా ఫోన్లలో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవాలంటే ఈ ఆలయ క్రింద ప్రాంగణంలో తప్ప పైన ఎటువంటి గర్భగుడిలో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవడానికి అనుమతి లేదు. సో మనం మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళిన తర్వాత ఫోన్ భద్రపరచడానికి కొన్ని కంపార్ట్మెంట్లు అనేవి ఉంటాయి. మనం ఫోన్స్ అన్నీ అక్కడ పెట్టి వెళ్ళవలసి ఉంటుంది. సో అందుకని మేమందరం కూడా ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అనేవి కొన్ని తీసుకుంటున్నాం అన్నమాట. తిరుపతి శ్రీవారి దర్శనానికి వెళ్ళాలి కానీ వీలు అవ్వట్లేదు, అస్సలు కుదరట్లేదు, కలిసి రావట్లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ స్వర్ణగిరి ఆలయాన్ని సందర్శించండి. మీరు తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకున్నంత గొప్ప మహాద్భుతమైన దర్శనం మీకు కలుగుతుంది. ఖచ్చితంగా వినండి. అయితే శ్రీవారి దర్శనానికి వెళ్ళాలి అంటే మనం అనుకుంటే జరగదు, అది మనకి రాసి పెట్టుండాలి అని అంటారు. అంతేనేమో. అయితే నేను తిరుపతి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. కానీ ఈ స్వర్ణగిరి వచ్చిన తర్వాత, శ్రీవారిని దర్శించుకున్న తర్వాత నాకు అంతటి మహాద్భుతమైన అనుభూతి కలిగింది. ఇక్కడ శ్రీవారి పాదాలు దర్శించుకున్న తర్వాత భక్తులందరూ కూడా ఆ మధ్య ఉన్న గ్యాప్స్లలో రూపాయి కాయిన్స్ నిలబెడుతున్నారు. అంటే ఏదైనా కోరిక కోరుకొని ఇలా ఆ రూపాయి కాయిన్స్ని నిలబెడుతున్నారేమో అని నేను అనుకున్నాను. శ్రీవారి పాదాలు దర్శించుకున్న తర్వాత ఆ వెనుకనే మనకు మెట్ల మార్గం ఉంటుంది. ఈ మెట్లు మొత్తం వచ్చేసి మనకి 108 ఉంటాయి. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ గోవిందనామాన్ని గోవింద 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 శ్రీనివాస అని స్మరించుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటే మన మనసు పులకరించిపోతుంది. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మా, విబుధ వినుత పద పద్మా, మమ తాపమపాకురు దేవ, మమ తాపమపాకురు మెట్ల మార్గం ద్వారా పైకి రాగానే ఆ పక్కనే మనకి వాటర్ సదుపాయం ఉంటుంది. కాళ్ళు కడుక్కొని సెల్ ఫోన్ భద్రపరచు ప్రాంగణంలోకి వెళ్ళి భద్రపరచుకొని ఆ పక్కనే టికెట్ల కౌంటర్ కూడా ఉంటుంది. టికెట్స్ తీసుకొని సందర్శనం కోసం క్యూ లైన్లో నుంచోవలసి ఉంటుంది. మనం గర్భగుడిలోకి ప్రవేశించిన తరువాత ఆ గోవింద నామాలతోటి మన మనస్సు అసలు మనం స్వర్గంలో ఉన్నామా అనేలా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ 12 అడుగుల నిలువెత్తు ఆ వెంకటేశ్వర శ్రీనివాసుడు మనకు దర్శనమిస్తారు. అసలు మనం రెండు కళ్ళు సరిపోవు చూడడానికి. నిజంగా అండి, ఒక్కసారి వెళ్ళి చూడండి, ఒక మహా అద్భుతాన్ని చూసి తరిస్తారు. మనకి దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ జల విష్ణుమూర్తిని మీరు సందర్శించుకోవాల్సి ఉంటుంది. చూసారా, ఈ ప్రాంగణంలో ప్రవేశించగానే మనకి మనసు ఎంత ఆహ్లాదంగా ఉంటుంది అంటే చుట్టూ ఆ యొక్క విద్యుత్ దీపాల కాంతితోటి ఆ విష్ణుమూర్తిని అసలు చూడడానికి కళ్ళ పండుగ ఉంటుంది.
దాన్ని చూస్తేనే పంపిస్తాం.